లైట్ తెప్పించేసాను. టైం లేదు కదా,
It's like a microscope.
Under magnification sir.
అంటే ఇది Preliminary scanning, ఇది ఆఫ్టర్ స్క్రీనింగ్ తర్వాత.
Vagina sir.
ఇది యాక్చువల్లీ ఇప్పుడు మనకి అడిషనల్ గా వచ్చింది సార్. ప్యాప్స్మియర్ ఉండేది, బట్ ఇక్కడ వీళ్ళు see and treat. Actually cancer cervix see and then treat అంటే they be lost for follow up. So see and treat, see.
ఇది గ్రౌండ్ ఫ్లోర్.
మనం ప్లాన్లో ఇట్లా వచ్చింది సార్, మనం చేంజ్ చేసాం.
కానీ అసిటిక్ యాసిడ్ తో స్టెయిన్ చేస్తారు సార్. ఇది అబ్నార్మల్ ఏరియా డిఫరెంట్ గా కనపడుతుంది. ఆ ఏరియా నుంచి వీళ్ళు బయాప్సీ అయినా తీసుకుంటారు, లేదు ఆ ఏరియాని థర్మాబ్లేషన్ తో ఇమీడియట్ గా ట్రైనింగ్.
మీకు ట్రైనింగ్ ఇచ్చారని
6 మంత్స్ ట్రైనింగ్ ఇచ్చాం సార్. ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ పంపించాం సార్. అక్కడ నుంచి ట్రైనింగ్ అయ్యి వచ్చిన
వీళ్ళు ఏమన్నా డిటెక్ట్ చేశారా?
ప్రైమరీ ట్రీట్మెంట్ జరుగుతుంది కాబట్టి
ఈరోజు ఏమి టెస్టింగ్ చేస్తున్నారు?
డిఆర్డిఓ గారు వచ్చారు సార్. తర్వాత ఎండబ్ల్యూ గారు వచ్చారు.
టీచర్లు ఉన్నారు, ఏపీఎంస్ ఉన్నారు, సీసీలు ఉన్నారు, విఓఎస్ ఉన్నారు, ఎస్హెచ్జి మెంబర్స్.
బీపీ కానీ క్యాన్సర్ కానీ ఇట్లాంటి వ్యాధులకే సపరేట్ ఒక ఆఫీసర్ని కూడా ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి కావాల్సిన ఎలాంటి టెస్ట్ అయినా ఇందాక మీకు డిఎం గారు చెప్పినట్టు మన ఆసుపత్రిలో ఉంటాయి. పిహెచ్సి లెవెల్లో కూడా ఇప్పుడు చాలా టెస్టులు చేస్తున్నారు. నాకు షుగర్ ఉందో లేదో అంటే మీ ఇంటికి వచ్చే టెస్ట్ చేస్తున్నారు. మీ అందరికీ చేసినారా అండి షుగర్ ఉందో లేదో అని? మీకు కూడా మీ ఆశా అక్కలు మన ఏఎన్ఎంలు కూడా వచ్చి మీకు ప్రిక్ టెస్ట్ చేసి మీకు షుగర్ ఉందో లేదో కూడా చెప్పి ఉంటారు. ఇవన్నీ మనం తెలుసుకొని మన మీద ఇంకొక రెస్పాన్సిబిలిటీ ఉంది. మీ కింద ఎస్హెచ్జి వర్కర్స్ కింద మనకి దాదాపు 1,00,000 మంది మహిళలు మన ఎస్హెచ్జి మహిళలుగా ఉన్నారు. మనకి ఇప్పుడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం కూడా ఎల్లుండి మనం సెలబ్రేట్ చేసుకుంటాము. మీరు వాళ్ళందరికీ కూడా ఇవన్నీ తెలియచేసి వాళ్ళలో ఎవరికైనా ఏమన్నా ఇబ్బంది ఉంటే వాళ్ళందరినీ ఇక్కడికి తీసుకొని వచ్చి వాళ్ళ దగ్గరలో ఉన్న పిహెచ్సి కావచ్చు, లేకపోతే మన ఈ ఆసుపత్రి కన్నా తీసుకొని వచ్చి వాళ్ళకు కూడా ఖచ్చితంగా టెస్టింగ్ చేయించాలి. రావు. మేము కూడా మొన్న ఒక క్యాన్సర్ క్యాంప్ కండక్ట్ చేసినాం. మన మున్సిపాలిటీలో ఉన్న కార్యదర్శుల కోసం చేసినాము. ఒక 200 మంది టెస్ట్ చేసినారు. చాలా ఖర్చు కూడా అయింది మున్సిపాలిటీకి. కానీ కేవలం 2 మందికి క్యాన్సర్ ఉన్నట్టు తెలిసింది మాకు. సో అది వర్తడే అంటే ఇద్దరికి తెలిసినా ఇప్పుడు వాళ్ళిద్దరు వాళ్ళ జీవితంలో ఎంత మార్పు వస్తుంది. ఇప్పుడు తెలిసింది ఈ స్టేజ్లోనే వాళ్ళు ఇప్పుడు బ్రతకొచ్చు, వాళ్ళ ఫ్యామిలీకి ఎలాంటి లాస్ ఉండదు. సో మనమేమి సూపర్ హీరోస్ కాదు, మనకి రాదని అనుకొని మనం మంచిగా ఉంటాం, వస్తే వేరే వాళ్ళకి వస్తుంది కానీ మనకి ఏం రాదనుకొని ఉంటే అట్లా కుదరదు.
ఏదో ఒక రోజు మనందరికీ ఏదో ఒక వ్యాధి వస్తుంది. దాన్ని ఎంత త్వరగా, ఎంత మంచిగా మనం వీలుబాటులో చేసుకుంటే అంత మంచిది. సో మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పడి, మీరు తెలుసుకొని మిగతా వాళ్ళకు కూడా తెలియపించి, ఓన్లీ తెలియడమే కాదు, వాళ్ళని తీసుకొని వచ్చి టెస్టింగ్ కూడా చేయించండి. ఉదాహరణకి కొత్తగా మనం ఇక్కడ ఎన్ఆర్సీ సెంటర్ అని పెట్టినాము, రిసోర్స్ సెంటర్. మన డిడబ్ల్యూ గారు, పీడియాట్రిక్స్ డాక్టర్ గారు అందరు కలిపి పెట్టినారు. సో ఇది వరకు ఫస్ట్లో ఎవరు వచ్చే కాదు, కానీ మన అంగన్వాడీ టీచర్లు, మన సూపర్వైజర్లు ఎవరైతే శామ్ మ్యామ్ పిల్లలు ఉన్నారో వాళ్ళని తీసుకొని వచ్చినారు. మన 108 వెహికల్లో తీసుకుని వచ్చి దాదాపు 400 మంది పిల్లలకి ఇప్పుడు ఆ ఎన్ఆర్సీ సెంటర్లో పెట్టి వాళ్ళు ఇప్పుడు శామ్ మ్యామ్ నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఆ టైంలోనే ఉంటుంది, మళ్ళీ రాదు. వాళ్ళు ఒక సంవత్సరం దాటిపోయినా, 2 సంవత్సరాలు దాటిపోయినా మళ్ళీ రాదు. సో మనకు కూడా ఈ రొమ్ము క్యాన్సర్ కావచ్చు, సర్వైకల్ క్యాన్సర్ కావచ్చు, ఎలాంటి క్యాన్సర్ అయినా కానీ, ఓన్లీ క్యాన్సరే కాదు కావచ్చు, వీటన్నిటి నుంచి కూడా మనం నిర్మూలం కావాలి అంటే మనం ఒకటి అవగాహన పెంచుకోవాలి, టైం టు టైం టెస్టింగ్ చేసుకోవాలి. ప్రతి 6 నెలలకు ఒకసారి, ప్రతి సంవత్సరానికి ఒకసారి. ఒకసారి డయాబెటీస్ మీకు వచ్చిందనుకోండి, షుగర్ మీకు వస్తే రోజు మీరు టెస్ట్ చేసుకోవాల్సిందే. మనకు ఉందా లేదా, ఎంత ఉంది, ఏది తింటుంటే ఎక్కువ అవుతుంది, ఏది తినకపోతే ఎక్కువ అవుతుంది. మా డాక్టర్ గారు ఉన్నారు, ఒకటే చెప్తారు, మా అమ్మ నాన్న ఇద్దరికి షుగర్ ఉంది, వాళ్ళు ఒకటే చెప్తారు, మీకు ఫోన్ వచ్చినప్పుడల్లా గంటకి, రోజుకి ఒక గంటన్నా మనం ఫోన్ మాట్లాడతామా? మీరందరూ ఫోన్లో వాట్సాప్ కానీ ఫోన్ కానీ రోజు గంటన్నా మాట్లాడతాము. ఫోన్ వచ్చినప్పుడల్లా నడుస్తూ ఉండండి, అంతే చెప్తున్నారు. మా నాన్నగారికి షుగర్ ఆల్మోస్ట్ తగ్గిపోయింది. మా అమ్మగారు పడుకొని ఫోన్ మాట్లాడుతుంటారు, ఇంకా కొద్ది షుగర్ ఉంది. సో మనం కొద్ది కొద్దిగా నడుస్తూ ఉండి, ఇందాక డిఎంహెచ్ఓ గారు చెప్పారు, అన్నం తింటే వస్తుంది. కొన్ని కొన్ని పదార్థాలు ఉంటాయి, అన్నం తింటే ఎక్కువ రాకపోవచ్చు, కానీ మరీ ఎక్కువగా తినడం, స్వీట్ ఉన్న పదార్థాలు ఎక్కువ తినడం, ఇవన్నీ కొద్దిగా తగ్గిస్తే మనకి ఈ షుగర్ కానీ వేరే ప్రమాదాలు కూడా రావడానికి దూరంగా ఉంటాం.